నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బంగారుపాళ్యం మండల పరిధిలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలు, పాఠశాలలలో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో తహసీల్దార్ బాబు రాజేంద్ర ప్రసాద్, ఎంపీడీఓ కార్యాలయం ఎంపీడీఓ శివశంకర్, స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో సిఐ లక్ష్మయ్య, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్, జెడ్పీ హైస్కూల్ ఆవరణలో హెచ్ఎం రాజేంద్ర, ఎంఆర్సీ కార్యాలయంలో ఎంఈఓ, పలు ప్రభుత్వ పాఠశాలలో ఆయా పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, అధికారులు త్రివర్ణ పతాకంను ఎగురవేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ ప్రాణాలకు తెగించి మన పూర్వీకులు స్వాతంత్రాన్ని తెచ్చారని, అటువంటి స్వాతంత్ర్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పోయి దూరం ఉంది నేనెందుకు నీకు.
ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు, చిన్నలకు అందరికీ మా నమస్కారము. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవము. ఎందరో పెద్దల త్యాగధనుల ఫలితమే ఈరోజు మనం హ్యాపీగా ఉండామంటే కారణం వాళ్ళే. వాళ్ళందరినీ మనం స్మరించుకునేదానికి మన స్వాతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే జరుపుకుంటాము. మనం అందరూ దేశం కోసం ప్రతి ఒక్కరూ దేశమేమి, మనం ఏం చేస్తున్నాము, మంచి ఏమి చెడ్డేమని ఆలోచించి మనం దేశం కోసం వాళ్ళు పెట్టిండే వృక్షాన్ని దాన్ని అలాగే కాపాడుకొని మన దేశాన్ని విదేశస్తుల నుంచి కాపాడు మనకి ఇచ్చినారు. దాన్ని మనం అలాగే చేసుకొని మంచిగా ఉండి మన దేశానికి సేవ చేసి ప్రజలకు సేవ చేసి అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం ఇచ్చుకుంటూ విరమించుకుంటాం.
ఏడంటే ఆడికి ఈడ నిలబెట్టాలని మనం చెప్పకూడదు, జరిగేదాన్ని కవర్ చేయాలి అంతే.
మహిళలకు రెండు.
సార్, జెండా విజయోత్సవం అంటే నేషనల్ స్థానం, పువ్వులోత్సవం అంటే జెండా. సావధాన్.
विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा सरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा। जन क्षण में सामे शत्रु देख कर मन में मिट जाए भय संकट सारा, झंडा ऊंचा रहे हमारा। इस झंडे के नीचे मिलकर ले स्वराज्य अविचल निश्चय। बोलो भारत माता की जय, स्वतंत्रता की जय हमारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
बोलो भारत माता के जय! स्वतंत्र भारत देश के जय! महात्मा गांधी के जय! जवाहरलाल नेहरू के जय! डॉक्टर BR Ambedkar గారికి జై! అల్లూరి సీతారామరాజు గారికి జై! సర్దార్ వల్లభాయ్ పటేల్ కి జై!
Salute down.